స్వార్థ రాజకీయాల కోసం కులాలు, మతాలు, జాతులు, కుటుంబాల మధ్య చిచ్చు పెట్టడం, అధికారం కోసం ఎంతటికైనా బరితెగించి దిగజారుడు రాజకీయాలు చేయడం కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడికి పరిపతిగా మారిందని కాకినాడ సిటీ మాజీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో ఆరోపించారు.
ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం మీ అందరికీ తెలుసు. గత కొద్ది రోజులుగా కాకినాడ గది రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరూ కూడా ఆందోళన చెందారు. ఆందోళన చెందడమే కాకుండా వాళ్ళ ఆవేదన, ఆందోళన, నిరసన కార్యక్రమం ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఏమిటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మా కులాన్ని కించపరిచి మాట్లాడాడు, మా క్షమాపణ చెప్పాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. మత్స్యకారులు కాకుండా ఈ రోజున అన్ని వర్గాల ప్రజలు కూడా ఏంటి ఎమ్మెల్యే ఒక కులాన్ని కించపరిచి మాట్లాడు మాట్లాడుతున్నాడు. గతంలో చూస్తే అనేక సంఘటనలు కూడా ఈ విధంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఈవేళ వాళ్ళకైంది రేపు మనకవుతుంది అనే ఆలోచనతో అన్ని వర్గాల ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారండి. ఆందోళన చెందడం కాకుండా కొంతమంది అయితే ఎస్సీ సోదరులు అల్టిమేట్ కూడా ఇస్తున్నారు ఈరోజు. ఏంటి మీరు క్షమాపణ చెప్పాలి, చెప్పకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాం నాకు, ఇలాంటివన్నీ కూడా బయటకు వస్తున్నాయి, చూస్తున్నాం. అదేవిధంగా చూసుకుంటే ఈ రోజున రాష్ట్రమే కాకుండా పక్క రాష్ట్రాలు కూడా వెళ్ళింది ఈ రోజున. ఎందుకంటే వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయి ఈ రోజున. నువ్వు మాట్లాడిన మాటలు మనోభావాలు దెబ్బతిన్నాయి. ఎస్, ఒక కాకినాడ ఎక్స్ఎమ్మెల్యేగా, గతంలో ఎమ్మెల్యేగా పనిచేశాను. ఎక్స్ఎమ్మెల్యేగా ఈ రోజున కాకినాడ నగరంలో జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, మీరు చేస్తున్న దౌర్జన్యాలు, దానిపైన మిమ్మల్ని విమర్శిస్తున్నాను, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. నా గురించి మాట్లాడాలి, నేనేదో తప్పు చేస్తే దాని గురించి మాట్లాడాలి. నా గురించి మాట్లాడకుండా నా కులం గురించి మాట్లాడాను. ఓకే, మరి ఈరోజు మరి ఈ కులం ఏం చేసింది ఏంటన్నది వాళ్ళు చెప్తున్నారు. అన్నీ నేను చెప్పలేను, కానీ ఆ చరిత్ర అంతా చాలా మంది చెప్తున్నారు ఈరోజు. నాకు కొంత తెలుసు, కొంత తెలియదు కూడా చెప్తున్నారు. ఇలాంటి చరిత్ర కలిగి మా మా కులాన్ని మీరు కించపరిచారు, క్షమాపణ చెప్పాలని నాకు కోరుతున్నారు. నువ్వు చెప్పట్లేదు. ఇన్ని రోజులైంది. ప్రజల్లో ఉద్రేకత మొదలవుతుంది, ఆందోళన మొదలవుతుంది.
ఇదంతా కూడా నువ్వు ఈ రోజున మాట్లాడిన మాటలు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పావండి? నేను పొరపాటుగా మాట్లాడేశాను, కొండబాబు కుటుంబం గురించి అనబోయి ఇలా అనేసాను అన్నాం. ఇప్పుడు మేము కూడా చాలా సందర్భాల్లో చాలా ప్రెస్ మీట్లు చూసాం. చాలా సందర్భాల్లో నేను కానీ ఎవరైనా సరే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏదన్నా పొరపాటు మాట్లాడినప్పుడు అప్పుడే అంటారండి సారీ అంటారు. ఆ ప్రెస్ మీట్ ఏదన్నా సందర్భాలు మీరు చూడండి, చాలా వీడియోలు వస్తాయి. ఏదన్నా పొరపాటుగా టైం స్లిప్ అయినా, ఒకవేళ పొరపాటుగా మాట్లాడినా సారీ అంటారు అక్కడితో.